Hi friends, welcome to our channel. PM Kisan రైతు ఖాతాలోకి 2000 పిఎం కిసాన్ నిధులు విడుదల స్టేటస్ ఇలా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిఎం కిసాన్ దేశంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు అమలు చేస్తున్న పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన 19వ విడత నిధులు విడుదల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. బీహార్ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ భాగల్పూర్లోని సోమవారం జరిగిన కార్యక్రమంలో వేదికగా పిఎం కిసాన్ సన్మాన్ నిధి 19వ విడత పెట్టుబడి సాయం విడుదల చేశారు. మొత్తం 9.8 కోట్ల మంది రైతు ఖాతాల్లోకి 22,000 కోట్లు విడుదల చేశారు. ఒక్కొక్కరి ఖాతాలోకి 2000 చొప్పున జమ కానున్నాయి. రైతులకు ప్రతి ఏడాది పంట పెట్టుబడి సాయం 6,000 అందిస్తున్న సంగతి తెలిసిందే. మొత్తం 3 విడతల్లో ఒక్కో విడతకు 2,000 చొప్పున డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ ద్వారా రైతు బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తున్నారు. కేంద్రం ఈ పథకాన్ని 2019లో 24వ తేదీన ఫిబ్రవరి 24 తేదీన ప్రారంభించినప్పటికీ చూసుకుంటే మొత్తం 11 కోట్ల మంది రైతులకు 18 విడతల్లో 3.46 లక్షల కోట్లు అందజేశారు. అలాగే ఈ పథకం ద్వారా ప్రారంభించిన ఈ రోజు నుంచి అంటే ఫిబ్రవరి 24, 2025 రోజుకి 19 విడతలు కింద 22,000 కోట్లు నిధులు ప్రధాని మోదీ విడుదల చేయడం గర్వనీయంగా ఒక్కొక్కరి ఖాతాలోకి 2,000 డిపాజిట్ కానున్నాయి. 19వ విడత నిధులు వచ్చాయో లేదో చెక్ చేసుకోవడానికి ముందుగా పిఎం కిసాన్ అధికార వెబ్సైట్కి PM Kisan గౌటిన్కి వెళ్ళాలి. హోమ్ పేజీలోని కుడివైపు ఆప్షన్పై బెనిఫిషియరీ స్టేటస్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆధార్ లేదా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ యాప్ క్లిక్ చేయండి. మీ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఒకవేళ మీరు పిఎం కిసాన్ యోజన రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ కేవైసీ పూర్తి చేసి ఉంటే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ మీ ఖాతాలో ఇంకా డబ్బులు పడలేదంటే అసలు లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అందుకు బెనిఫిషియరీ స్టేటస్ కింద బెనిఫిషియరీ లిస్ట్ ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేసుకున్న మరో పేజీకి తీసుకెళ్తుంది. అందులో రాష్ట్ర, జిల్లా, బ్లాక్, గ్రామం సంబంధించిన అన్ని వివరాలు నమోదు చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. అప్పుడే మీ ఏరియాలోని లబ్ధిదారుల జాబితా వస్తుంది. అందులో మీ పేరు ఉంటే మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. మరి వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్.